భారత సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం మనకి ఈరోజు ఒక మంచి తీర్పుని మనం వినడం జరిగింది. ఎస్సీ వర్గీకరణ సంబంధించి రాష్ట్రాలకి ఆమోదం ఇస్తూ ఇచ్చినటువంటి తీర్పుని అందరం కూడా హర్షాతిరేకాలతో స్వాగతం చెప్పాలి. ఎందుకంటే ఈరోజు దేశంలో ఉన్నటువంటి అనేక అంశాల్లో ముఖ్యంగా మన రాష్ట్రంలో తీసుకుంటే అణగారినటువంటి అన్నదమ్ములు అన్ని వర్గాల్లో కూడా ఉన్నప్పటికీ ఎస్సీ వర్గీకరణ జరగకపోవడం వల్ల చాలామంది మంచి విద్యను అందుకోలేకపోయారు, మంచి ఉద్యోగాలను పొందలేకపోయారు, వాళ్ళ కుటుంబాలు చాలా దయనీయమైనటువంటి పరిస్థితికి వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడింది. నరేంద్ర మోడీ గారు తెలంగాణ ఎన్నికల సందర్భంగా మందకృష్ణ మాదిగని ఆయన మన కృష్ణ మాదిగతో ఆయన సొంత అన్నదమ్ముడిగా హక్కును చేర్చుకొని ఈ సమస్య పరిష్కారంలో నేను ముందుంటానని చెప్పి తెలియజేసినటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా గుర్తు చేస్తున్నాను. ఆ తర్వాత భారత ప్రభుత్వం ఒక కమిషన్ వేయడం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టులో తీర్పు వెలువడింది కాబట్టి మనందరం కూడా సంతోషం వ్యక్తం చేస్తున్నాం. ఒకవేళ ఏ విధంగానైనా సరే వ్యతిరేకంగా వచ్చినా దీన్ని పార్లమెంట్లోనైనా సరే పరిష్కరించే విధంగా భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అంత పూర్తి స్థాయిలో సంసిద్ధంగా ఉన్నారు. సానుకూలమైనటువంటి వ్యవస్థీకృతంలో మన దేశంలో ఉన్నటువంటి పరిస్థితికి అనుగుణంగా న్యాయం చేయాలి అని చెప్పి ఆలోచనతో ఉన్నారు. అలాంటి పరిస్థితిలో ఈ తీర్పు రావడం అందరం కూడా సాదరంగా దాన్ని స్వాగతిస్తూ, ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ఈ ఏబీసీ వర్గీకరణకు ఆమోదం తెలుపుతూ ఈ రాష్ట్రంలో అమలు చేయడం జరిగింది కొద్ది కాలం పాటు. తర్వాత మళ్ళీ దీన్ని కోర్టుకు వెళ్ళడం, ఆగిపోవడం, ఇవన్నీ కూడా తర్వాత పరిణామాలు జరిగాయి. దాన్ని బేస్ చేసుకొని తీర్పు రావడం ఇటు రాష్ట్రంలోని చంద్రబాబు నాయుడు గారు, అటు కేంద్రంలో ఉన్నటువంటి ప్రధాని నరేంద్ర మోడీ గారికి ఈ పూర్తి స్థాయిలో అందరూ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్న పరిస్థితి మన అన్నదమ్ములైనటువంటి మాదిగ సోదరులు కృష్ణ మాదిగ సందర్భం సంబంధించి. ఈ సందర్భంగా దాన్ని మరొకసారి మీ అందరి ద్వారా ప్రజలకి వాళ్ళకి పేరు పేరున కూడా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇంకొక విషయం ప్రధానమైన అంశం, ఈరోజు దేశంలో మనం ఒక నూతన అధ్యాయానికి మనం తెరలేపాం. ఈ 2024-25 ఆర్థిక సంవత్సరంలో ఇచ్చినటువంటి పార్లమెంట్లో బడ్జెట్ విషయానికి వస్తే, ఇది మనం భారత సంకల్ప యాత్ర కోసం మనం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు 2014 నుంచి 2045 వరకు వికసిత భారత్ లక్ష్యంగా ఆయన తీస్తున్నటువంటి అనేక సంక్షేమ పథకాల ఆధారంగా ఈరోజు ఈ బడ్జెట్ మరింత ఊతమిచ్చిందని చెప్పాలి. మన రాష్ట్రానికి తీసుకుంటే ముఖ్యంగా దేశవ్యాప్తంగా ప్రతి ఒక్క పౌరుడికి కూడా ఇది అందుబాటులో వచ్చేలాగా ఈ బడ్జెట్ రూపొందించినప్పటికీ, మన రాష్ట్రం విషయం తీసుకుంటే పూర్వోదయ అనే స్కీములో అనే పథకం ద్వారా మన రాష్ట్రానికి అత్యధిక అత్యధికంగా మనకి లబ్ధి చేకూర్చే అంశాలు అనేకమైనటువంటి బడ్జెట్లో ఉన్నాయి. మన రాష్ట్రంలో తీసుకుంటే మన రాష్ట్రానికి సంబంధించి ఈ 2014 తర్వాత రాష్ట్ర విభజనలో మనం ఏదైతే కోల్పోయామో అవన్నీ కూడా మనకి మన రాష్ట్రానికి తీసుకుంటే ఈ 2024-25 సంవత్సరానికి మనకి పన్నుల ద్వారా వచ్చింది, దేశంలో ఉన్నటువంటి పన్నుల ద్వారా వచ్చినటువంటి ఆదాయం ఎంతంటే 50,000 కోట్లు పైచిలుకు. అంటే 4% ఈ దేశంలో ఉన్నటువంటి పన్నుల ద్వారా వచ్చిన ఆదాయంలో 4% ఈ రాష్ట్రానికి ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనకి ఇంతకుముందు ఏదైతే ఎన్డీఏ ప్రభుత్వంలో గ్రాంట్స్ ఇన్ అని చెప్పి 299% ఏదైతే పెంచామో ఆ వృద్ధి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ పట్ల కూడా ఎన్డీఏ ప్రభుత్వానికి చిత్తశుద్ధి మనం ప్రదర్శించే విధంగా ఈ బడ్జెట్లో మనం రూపొందించుకున్నటువంటి అంశాన్ని మరోసారి మీ ముందుకి తీసుకురావడం జరుగుతుంది. పారిశ్రామిక అభివృద్ధిని ప్రోత్సహించడంతో పాటు విశాఖ చెన్నై కారిడార్ కూడా పారిశ్రామికంగా మనకి శ్రీకాకుళం వరకు కూడా వచ్చే పరిస్థితులు ఉన్నాయి. శ్రీకాకుళంలో మనకి ఇక్కడ మూలపేట పోర్ట్ ఉంది, దానికి అనుసంధానంగా ఎయిర్పోర్ట్, ఎయిర్ స్ట్రిప్ కూడా పెట్టే పరిస్థితులు ఉన్నాయి. మనకు అన్ని వనరులు ఉన్నాయి, ల్యాండ్ బ్యాంక్ ఉంది. అలాంటి పరిస్థితులు శ్రీకాకుళంలో ఉన్నందువలన మనకి ఏపీఐసిసి ద్వారా కూడా కొంత ల్యాండ్ ఎక్వైర్ చేసి పరిశ్రమలు కూడా ప్రోత్సహించే పరిస్థితులు మనకి ఈ జిల్లాలో ఉన్నాయి. అటు విశాఖపట్నం తర్వాత మనకు అత్యధికంగా కూడా అన్ని సౌకర్యాలు ఉన్నటువంటి నేపథ్యం ఉన్నటువంటి శ్రీకాకుళం జిల్లా. ఈ శ్రీకాకుళం జిల్లాకి పరిశ్రమలు రావడానికి కూడా వాతావరణం మనకు అనుకూలంగా ఉంది. ఈ 5 ఏళ్ళు కూడా అనేక సందర్భాల్లో మనం దీన్ని అభివృద్ధి చేసుకునే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ సంవత్సరం మన ఆర్థిక సంవత్సరంలో ఇచ్చినటువంటి ఈ పూర్వోదయ స్కీమ్ ద్వారా మన వెనుకబడిన జిల్లాలు మనం ముందు లబ్ధి పొందుతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడు ఉన్నటువంటి 3 సంవత్సరాల్లో డిజిటల్ పబ్లిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ DPI అంటాం దీన్ని. 400 జిల్లాల్లో డిజిటల్ పంటల సర్వే ప్రారంభిస్తున్నారు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలకు కూడా డిజిటలైజేషన్ పంటల ద్వారా చేయడం ద్వారా ఏమవుతుందంటే వాళ్ళకి రావాల్సిన కిసాన్ క్రెడిట్లు కానీ, వాళ్ళకి బ్యాంకుల నుంచి రావాల్సిన రుణాలు కానీ, వాళ్ళకి రైతులకు అందవలసిన ప్రతిదీ కూడా మరి రైతు ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు. వాళ్ళకి ఇచ్చినటువంటి కిసాన్ క్రెడిట్ కార్డు ద్వారా వాళ్ళు అన్ని సౌకర్యాలు పొందే పరిస్థితి ఏర్పడుతుంది. ఫసల్ బీమా పథకంగా నమోదు చేసుకోవచ్చు, అన్ని రకాలుగా రైతులకు ఉపయోగపడుతుంది. అలాగే సేంద్రియ ఎరువులతో ప్రోత్సహించేటటువంటి కోటి మంది రైతుల్ని ఈ రాష్ట్రంలో మనం తీసుకోవడానికి అవకాశం ఏర్పడింది. అలాగే రొయ్యలకు సంబంధించి ఈ రాష్ట్రంలో రొయ్యలకు సంబంధించి 60% మంది రొయ్యల పెంపకందారులు ఉన్నారు. వాళ్ళకు కూడా ఈ రొయ్యల్ని పెంచే, పిల్లల్ని పెంచే ఆ కల్చర్ని మనం వాళ్ళకి రాయితీలతో పాటుగా నిధులు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని పెంచి పెద్ద చేసిన తర్వాత ఆ పెంపకంతో ప్రాసెసింగ్ చేసి పెంపకంకి వచ్చిన తర్వాత వాళ్ళ మేత ఉంటుంది, రొయ్యలకు కానీ చేపలకు కానీ. ఆ మేతకు కూడా మనం సుంకాన్ని తగ్గించి ఇవ్వడం ద్వారా రైతులకి అది ప్రోత్సాహంగా మనం ఇవ్వడానికి ఆస్కారం ఏర్పడుతుంది. మనం ఈ పప్పు ధాన్యాలు, నూనె గింజలు స్వయం సమృద్ధికి సంబంధించినటువంటి ఈ దీనికి బలోపేతం చేసేందుకు కూడా మనం ప్రభుత్వం అనేకమైనటువంటి ఆత్మనిర్భరం భారత్ రూపంలో భాగంగా వాళ్ళకి ఒక చేయూతనిచ్చేటటువంటి పరిస్థితులు కూడా ఈ బడ్జెట్లో మనం రూపొందించడం జరిగింది. అలాగే ఎఫ్పిఓలు, మనకు ఆల్రెడీ ఎఫ్పిఓలు ఇక్కడ మనం గత బడ్జెట్లో ఇచ్చినటువంటి ఎఫ్పిఓలు మన జిల్లాలో కూడా 7 ఎఫ్పిఓలు కూడా మనకి ఇక్కడ ఉండడం జరిగింది. మరి ఈ పలాస కేంద్రంగా అంటే రూరల్ బ్యాక్గ్రౌండ్లో జరుగుతాయి అవి. దాంతోపాటుగా మనం ఇచ్చినటువంటి అనేక అంశాలు ఆంధ్రప్రదేశ్ పునర్విభజన చట్టంలో భాగంగా పెట్రోలియం విశ్వవిద్యాలయానికి 168 కోట్లు కేటాయించడం జరిగింది. పెట్రోలియం విశ్వవిద్యాలయం మనకి ఇక్కడ ఇవ్వబోతున్నారు. దానికి సంబంధించి అలాగే సెంట్రల్ యూనివర్సిటీ, అలాగే ట్రైబల్ యూనివర్సిటీ, అనేక యూనివర్సిటీలు మనకి ఇక్కడ యూనివర్సిటీలు ఈ పునర్విభజనలో భాగంగా మనకి ఈ రాష్ట్రంలో పెట్టుకోవడం జరిగింది. 12 కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఈ రాష్ట్రంలో మనం పెట్టుకోవడం జరిగింది. అలాంటివి వీటితో పాటుగా మనం ఆర్థికంగా ఎదగడం కోసం ఎంఎస్ఎంఈలు ఇవ్వడమే కాకుండా వాళ్ళకి మధ్యలో ఏదైనా సమస్య వస్తే ఆ సమస్యని బ్యాంకుల ద్వారా ఉద్దీపన ఇచ్చి మళ్ళీ దాన్ని పరిష్కరించే విధానం. ఎంఎస్ఎంఈలు ప్రారంభించినప్పుడు తొలి నెల జీతాలు కూడా ప్రభుత్వం చెల్లించే విధంగా ఇది ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు కూడా గతంలో ఎప్పుడు రానటువంటి పరిస్థితులు అలాంటివి బడ్జెట్లో మనం పొందుపరచడం జరిగింది. ముఖ్యంగా యువత, మహిళలు, రైతులు, నిరుద్యోగ సమస్య తీర్చేలాగా ఉద్యోగ కల్పన, ఈ 4 అంశాలు ప్రధానంగా బడ్జెట్లో మనకి ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. దేశవ్యాప్తంగా ఏదైతే ఉంటుందో అన్ని రాయితీలు ఈ రాష్ట్రానికి రావడంతో పాటుగా అదనంగా మనకి ఇవ్వడం జరుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే పోలవరం నిర్మించి ఇచ్చే బాధ్యత మాదే అని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో చెప్పడం ఇదొక మనకి ఒక పెద్ద వరం అని చెప్పాలి. పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే కొన్ని లక్షల మంది రైతులకి దానికి సంబంధించినటువంటి ఆ సాగు నీరు అందించేటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఏర్పడుతుంది. ఇది భారతీయ జనతా పార్టీ సిస్టమ్ ఎలా ఉంటుందంటే ఎన్నికల వరకే పార్టీ గుర్తులతో, పార్టీ కండువాలతో కార్యక్రమాలు చేస్తుంది. ఎన్నికల అనంతరం ఒక స్వచ్ఛంద సేవా సంస్థలాగా పనిచేస్తుంది. ఇది మీరు అందరూ కూడా మీరు శోధించవచ్చు. ఇది ఇప్పుడు పార్టీ పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు అదే సిస్టంలో పార్టీ నడుస్తుంది. అనేక కార్యక్రమాలు మేము దీనికి సంబంధించి చేపట్టడం జరుగుతుంది. ఈ మధ్యన కార్గిల్ దివస్ కానీ జిల్లా హెడ్ క్వార్టర్లో పెద్ద ఎత్తున మేము కార్యక్రమం చేసాం. కార్గిల్ దివస్కు సంబంధించి ఏ విధంగా ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశం అదొక సెమినార్ కూడా పెట్టాం మొత్తం. అలాగే ఇప్పుడు హర్ఘర్ తిరంగాకు సంబంధించి ఒక పెద్ద ఎత్తున ర్యాలీ తీయడమే కాకుండా అన్ని నియోజకవర్గాలు కూడా యువమోర్చా ఆధ్వర్యంలో ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది జాతీయ జెండా పట్టుకొని. అలాగే ప్రతి ఇంటి మీద కూడా జాతీయ జెండా ఎగరవేయాలని చెప్పి మేము ప్రచారం పెద్ద ఎత్తున చేస్తూ మా కార్యకర్తలు కూడా ఈ కార్యక్రమాన్ని ఒక్కొక్కరు ఒక 10 మందికో 5గురికో జెండాలు పంపిణీ చేసి ఆ జెండాలు ఇంటి మీద కట్టి ఆ ఫోటోలు మాకు పంపించి మేము మాకు ఇచ్చిన నమో యాప్ ద్వారా యాప్లో మేము పార్టీకి మేము తెలియజేసుకోవడం జరుగుతుంది. అది కాకుండా ఇప్పుడు ఈ చేనేత రోజు రేపు 27వ తారీఖుని పొందూరులో మేము ఒక ర్యాలీ తీసుకొచ్చి చేనేత కార్మికులకి లబ్ధి చేకూరే అంటే వాళ్ళని ప్రోత్సహించే విధంగా ఆ రోజు ఖాదీ వస్త్రాలు కొనుగోలు చేయాలని ఏదైతే నరేంద్ర మోడీ గారు మన్ కీ బాత్లో చెప్పడం జరిగిందో ఆయన చెప్పినటువంటి మాటల్ని మేము ఇక్కడ తూచా తప్పకుండా పాటించేటువంటి పరిస్థితి. ఇలాంటి అనేక కార్యక్రమాలు మనం చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాం. ఇది ప్రజల్లో దేశభక్తి కలిగించాలి, దేశం మీద ఒక మంచి భావం ప్రజల్లో రావాలని ఒక కాంక్ష తప్పించి రాజకీయాలు అనేది ఇక్కడ ఇంపార్టెంట్ కాదు, అందరినీ కలుపుకొని పోయి కార్యక్రమాలు చేసేటటువంటి పరిస్థితి భారతీయ జనతా పార్టీలో ఉంది. ఇది ఈ సిస్టమ్ మీకు కూడా ఒకసారి తెలియజేయాలనే ఉద్దేశంతో చెప్పడం జరిగింది. ధన్యవాదాలు.